జయ గురుదత్త. ములక్కాడజీడిపప్పుకూరకి ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిరపకాయ వేసి వేయించి, పసుపు, కరివేపాకు, సరిపడినంత ఉప్పు వేసి వేయించుకోవాలి. ముందే వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసాను. కారం ఏమిటంటే ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఆడించుకున్న కారం అన్నమాట. టమాటా, ములక్కాడ ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టాలి. ఈ మూత పైన నీళ్లు పోసుకుంటే ఆవిరికి ఆ నీళ్లు బొట్టు బొట్టు పడి అడుగంటకుండా చక్కగా ఇలా మగ్గిపోతుంది అన్నమాట కూర. ఇప్పుడు పైనుండి వేడి నీళ్ళు మూత పైన పోసుకుని వేడి నీళ్ళు కూడా పోసి మూత పెట్టేస్తే ములక్కాడ మెత్తగా కూర దగ్గరగా మగ్గిపోతుంది. మెంతి మజ్జిగకి ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు ఇవన్నీ మజ్జిగలో కాస్త ఉప్పేసి ఈ పోపు వేసేసి ఈ వేడి పోపు మీద చిటికెడు పసుపు వేస్తే మంచి రంగు వస్తుంది. కాకరకాయ పొడిగొట్టాను. ఇది ఈ పూట నేను చేసిన వంట.